నేను మీ డిజిగ్నేషన్తో చెప్పండి. తాలూకా మరియు జిల్లా లేదా రాష్ట్ర నందు ఏపి హంస సంఘం యొక్క నిబంధనల ద్వారా నాకు సంక్రమించిన రాజ్యాంగబద్ధమైన ఈ పదవిని, అధికారాలను ఉపయోగించి చిత్తశుద్ధితో వైద్య ఆరోగ్య శాఖలోని ఉద్యోగుల సంక్షేమం కొరకు పనిచేయుటకు నిశ్చయించుకున్నాను. నా ద్వారా జరగబోవు ప్రతి మంచి పనిని నాతోటి ఉద్యోగుల అభివృద్ధి కొరకు ఉపయోగపడే విధముగా కృషి చేస్తానని, సంఘం యొక్క నిబంధనలకు అనుగుణంగా నా విధులను నిర్వర్తిస్తానని, రాష్ట్ర కమిటీ ఆదేశాలకు, జిల్లా కమిటీ ఆదేశాలకు అమలుపరచ అమలుపరచడానికి, సంఘము అప్పగించిన బాధ్యతలు నిర్వహించ నిర్వహించడానికి నా సామర్థ్యం మేరకు పనిచేస్తానని, సంఘం యొక్క లక్షణాలను, ఉద్దేశాలను ఎక్కడా కూడా కించపరిచే విధముగా ప్రవర్తించకుండా ఎప్పటికప్పుడు నిండు మనసుతో ప్రతిజ్ఞత చేయుచున్నాను.